ఓ రెండు ప్రేమ మేఘాలు ఎపిసోడ్ 6 సోల్మేట్స్. వీళ్ళిద్దరి మధ్య అనుకోని ఆ పరిణామానికి ఆయుషి షాక్లో ఉంది. ఇషాన్ ఆయుషి కళ్ళల్లోకి చూస్తూ, నువ్వు ఆర్యన్ని ప్రేమించావు అంటే నన్ను నన్నుగా ప్రేమించావు. I love you too Ayushi అని ప్రేమగా అన్నాడు ఇషాన్. ఆయుషి ఇషాన్ని దూరంగా నెట్టేస్తూ, నేను ఆర్యన్ని ప్రేమించాను, మిమ్మల్ని కాదు. మీకు మీ సీతు డార్లింగ్ ఉంది కదా, వెళ్ళండి అని ఎర్రబడిన కళ్ళతో కోపంగా అంది. సీతు నా డార్లింగ్ ఉంది, తను చెప్తే కదా పెళ్లి చూపులకొచ్చాను, నేను చూశాను, ప్రేమలో పడ్డాను అని చెప్పాడు ఇషాన్. ఏంటి మీ లవర్ మీకు పెళ్లి చూపులు అరేంజ్ చేసింది అంటే నేను నమ్మాలా? మరీ అంత తెలివి తక్కువ దానిలా కనిపిస్తున్నానా అని చెప్పింది ఆయుషి. ఇషాన్ ఆయుషి పక్కనే కూర్చుని ఆమె కన్నీటిని తన వేళ్లతో తుడిచి ఆయుషి ఫేస్ని చేతిలోకి తీసుకొని, నిజమే, నీకు నేను సరితూగను. ఆకాశం అంత నీ ప్రేమ పొందాలి అంటే ఎంతో అదృష్టం చేసుకుని పుట్టాలి. నాకున్న అందం, ఆస్తి, తెలివి ఏది శాశ్వతం కాదు. నీ గుండె నన్ను నన్నుగా ప్రేమించిన ప్రేమ శాశ్వతం. ఆ ప్రేమ నాకు మాత్రమే సొంతం అనాగి, నిన్ను నా ఆఖరి శ్వాస వదిలేటప్పుడు కూడా వదులుకోను. నువ్వంటే నాకు అంత పిచ్చి. ఒక్కరోజు పరిచయంతోనే నీతో నూరేళ్ల జీవితం ఊహించుకునేంత ప్రేమ. నీ ప్రపంచమే నేనై తోడుగా నడవాలన్న స్వార్థం. నువ్వు లేకపోతే నా జీవితం శూన్యంలో మిగిలిపోతుందేమో అనే భయం. నీ మెరిసే కళ్ళల్లో నాపై ప్రేమ చూస్తూ ఉంటే విశ్వాన్ని గెలిచినంత ఆనందం. ఒక్క క్షణం నీ వెంట లేకుంటే నన్ను నేను కోల్పోతానేమో అన్న బాధ. నీ కళ్ళల్లో కన్నీళ్లు చూడాల్సొస్తే నరకం. నీ పెదవులపై చిరునవ్వు విరిస్తే అంబరాన్ని అంటిన సంబరం అని ఇషాన్ ఆగి, నీలో నన్ను చూసుకుంటూ నాలో నిన్ను నింపుకుంటున్నాను. నువ్వు లేని నేను వాల్యూ లేని జీరోతో సమానం ఆయుషి అని చెప్పాడు. ఆయుషి నమ్మలేనట్టుగా చూసింది. ఒక్క రోజులో ఇంత ప్రేమ పెంచుకోవడం సాధ్యమా అంటే సమాధానం చెప్పలేను. నీపై ప్రేమ నేను ఊపిరి తీసుకుంటున్న ప్రతిసారి పెరుగుతోంది. అందులో నీ ప్రేమలో మునిగి తేలుతున్న నా హృదయమే సాక్ష్యం అని కళ్ళ నిండుగా నీళ్లతో తనపై ప్రేమను మాటల్లో చెప్తున్న ఇషాన్ని హగ్ చేసుకుంది ఆయుషి. ప్రాణమైన చెలి గాఢమైన కౌగిల్లో ఇషాన్ కన్నీళ్లే పన్నీటి జల్లులై కురుస్తున్నాయి. మీ ప్రేమ అమ్మ ప్రేమంత స్వచ్ఛంగా, నాన్న ప్రేమంత ధైర్యంగా ఉంది ఇషాన్ గారు. మీ రూపం చూడకుండానే మీపై ప్రేమ నాలో కలిగింది. ఆ ప్రేమ నా ప్రాణం పోయే వరకు నా మదిలో ఉంటుంది. ప్రేమించే మనసుకు ప్రాణం లేని ఆస్తి అంతస్తులు అడ్డు లేకపోతే నేను మిమ్మల్ని పెళ్లి చేసుకుంటాను. కానీ ఒక్క మాట, మన పెళ్లి ఎవరిని బాధ పెట్టకూడదు, నొప్పించకూడదు అనంది ఆయుషి.
సరే బంగారం, మన పెళ్లి ఎవ్వరినీ నొప్పించదు. అలాగే నువ్వు నా డార్లింగ్కి డెఫినెట్లీ నచ్చుతావు. మార్నింగ్ రెడీగా ఉండు, నీకోసం ఒక సర్ప్రైజ్ వెయిట్ చేస్తూ ఉంటుంది అని చెప్పి ఆయుషి బుగ్గు మీద కిస్ చేశాడు ఇషాన్. ఆయుషి చిరుకోపంగా చూసింది. ఇషాన్ నవ్వుతూ ఆయుషిని హగ్ చేసుకున్నాడు. ఉరుములు మెరుపులతో పెలపెలమంటూ కురిసిన ఆకాశం వాన వెలిసిన తర్వాత ఎలా ఉంటుందో, దుఃఖమనే మేఘాలు కరిగి కన్నీళ్ల భారం దింపుకున్న వారి మనసులు తేలిగ్గా నిర్మలంగా ఉన్నాయి. ఆయుషి ఇషాన్ల హృదయాలు మౌనంగా మాట్లాడుకుంటున్నాయి. ఇషాన్కి దూరంగా జరిగి, ఇషాన్ గారు, వర్షం తగ్గింది, వెళ్ళండి మెల్లిగా అంది ఆయుషి. అవును బంగారం, బయట వర్షం తగ్గింది, కానీ మనసులో ప్రేమ వర్షం మొదలైంది. అది నా ఊపిరి ఆగేంత వరకు తగ్గదు, అందుకే ఇక్కడే ఉండాలని ఫిక్స్ అయ్యా అని నవ్వుతూ అన్నాడు ఇషాన్. ఎన్నో ఊసులు, ఎన్నో ఆశలు, భవిష్యత్తు కోసం కంటున్న కలలు ఒకరికొకరు చెప్పుకుంటూ నిద్రపోయారు. ఇషాన్ గుండెపై తలవాల్చి గువ్వపిల్లలా వదిగి నిద్రపోయింది ఆయుషి. ఆమె చుట్టూ చేతులు వేసి బంధించి తన లవ్లీ కోహినూర్ వజ్రాన్ని భద్రంగా కాపాడుకుంటూ నిద్రపోయాడు ఇషాన్. కాలం కరిగి చీకటి కరిగి మెలకువ మొదలైంది. కడలి ప్రసవించిన సింధూర బాలుడ్లా ఉదయిస్తున్నాడు భానుడు. లేలేత కిరణాలు వెలుగులు పంచుతూ జగతిని మేల్కొలుపుతూ ఇద్దరి జీవితాల్లో కొత్త ఆశలకు జీవమిస్తూ ప్రేమ విత్తనానికి ఆయువు పోస్తూ ఉన్నాయి. ఆయుషి మేల్కొని ఇషాన్ని చూసింది. వెన్నెల వెలుగును త్రాగి బ్రతికే కలువల్లా ఆమె కళ్ళు ఇషాన్ రూపంను నింపుకుంటున్నాయి. కాటుక కన్నుల్లో నిండిన ఇషాన్ గుప్పడి గుండెలో గులాబీల వర్షం కురిపించాడు. వెంటనే అందమంతా రాశిగా ఏర్పడి ఆయుషి పెదవులపై చిరునవ్వుగా విరిసింది. తన కనురెప్పలు వాల్చి చిన్నగా బ్లష్ అయింది. అప్పుడు మేల్కొన్న ఇషాన్ ఆ చిరునవ్వును చూసి ఆయుషికి మరోసారి ఫిదా అయ్యాడు. ఆయుషి చూసేలోపే కళ్ళు మూసేశాడు. ఆయుషి ఇషాన్ చేతుల నుండి విడిపించుకొని ఇషాన్ నుదిటిపై చిరుముద్దు ఇచ్చి ఫ్రెష్ అవ్వటానికి వెళ్ళిపోయింది. ఇషాన్ గుండెపై చేయి పెట్టుకుని, ఎక్కడ ఆగని ఎక్స్ప్రెస్ ట్రైన్ లాగా అంత స్పీడ్గా కొట్టుకోవద్దమ్మా, నా ప్రాణసకిచ్చిన చిరుముద్దు తీయని జ్ఞాపకంలా పదిలపరుచుకోమ్మా అని తన గుండెకాయకు చెప్పి గుండె చప్పుడును నార్మల్ అయ్యేంత వరకు వెయిట్ చేశాడు ఇషాన్. ఆయుషి రెడీ అయ్యి రాగానే ఒక్క క్షణం ఆలస్యం చేయకుండా ఆయుషి చేతిని పట్టుకుని బయటకు తీసుకెళ్లి ఇంటిని లాక్ చేసి ఆయుషిని కూర్చోబెట్టి బైక్ సర్రున పోనిచ్చాడు ఇషాన్. తిన్నగా వాళ్ళ ఇంటికి తీసుకువెళ్లాడు. ఆయుషికి ఆ ఇల్లు చూడగానే కళ్ళు తిరిగినంత పనయింది. ఆయుషి పరిస్థితి అర్థం చేసుకున్న ఇషాన్ తన భుజం పట్టుకుని, నేనుండగా నీకేమీ కానివ్వను అనే భరోసా కలిగించాడు. ఇషాన్తో పాటు ఆ ఇంట్లో కుడికాలు పెట్టి ఎంటర్ అయింది ఆయుషి. ఇంద్రభవనంలా ఆ ఇల్లు అందంగా ఉంది.
రాచ సౌకర్యాలు, అడుగడుగునా నౌకర్లతో ఆ ఇల్లు సుందరంగా శోభిస్తుంటే ఇషాన్ ఎక్కడుంటే అక్కడ నవ్వుల పంట అన్నట్టుగా ఆ ఇంట్లో సంతోషపు కళ తాండవిస్తుంది. ఇషాన్ తన సీతు డార్లింగ్కి ఆయుషిని పరిచయం చేశాడు. ఆయుషి బామ్మగారి కాళ్ళకి నమస్కారం చేసింది. సీతుగారు ఆయుషిని దగ్గరకు తీసుకుని నుదుటిపై ముద్దు పెట్టుకుని తనతో మాట్లాడుతూ ఉంది. మాటల్లో ఇషాన్ తన లవ్ స్టోరీ మొత్తం చెప్పేశాడు. బామ్మ ఇద్దరిని ఆశీర్వదించింది. ఆయుషి బామ్మతో కబుర్లు చెప్తూ ఉంది. ఈలోగా ఇషాన్ ఫ్రెష్ అయి వచ్చాడు. ముగ్గురు కలిసి బ్రేక్ఫాస్ట్ చేశారు. చిన్న పని ఉంది, లంచ్కొస్తామని చెప్పి ఆయుషిని బయటకు తీసుకెళ్లాడు ఇషాన్. సర్ప్రైజ్ అయిపోయిందిగా, మళ్ళీ ఎక్కడికి అని అడిగింది ఆయుషి. చెప్తా బంగారం అని ఆయుషితో మాట్లాడుతూ డ్రైవ్ చేస్తున్నాడు ఇషాన్. ఆయుషిని తీసుకెళ్లి కాఫీ షాప్ దగ్గర బైక్ని ఆపాడు ఇషాన్. ఇక్కడికెందుకొచ్చావు ఇషాన్ గారు? అయోమయంగా ఆశ్చర్యం కలగలిపి అడిగింది ఆరుషి. నిన్ను నాకు పరిచయం చేసిన ఈ కాఫీ షాప్ని కొనేయబోతున్నాను అని నవ్వుతూ చెప్పాడు ఇషాన్. ఇషాన్ గారు, మీరేం చేస్తున్నారో మీకు అర్థం అవుతుందా? జస్ట్ 1 మినిట్ అయినందుకు కాఫీ షాప్ని కొనేస్తారా? How crazy అనంది ఆయుషి. ఇషాన్ నవ్వుతూ ఆయుషి చేయి పట్టుకుని లోపలికి తీసుకెళ్లి చైర్లో కూర్చోబెట్టాడు. తను కొద్ది దూరంలో అంటే 2 టేబుల్స్ అవతల కూర్చున్నాడు. తన ఎదురుగా ఉన్న మనిషిని చూసి షాక్తో బిగుసుకుపోయింది ఆయుషి. ఆయుషి అని పిలిచింది ఆ అమ్మాయి. రెస్పాన్స్ లేకపోవడంతో హే ఆయుషి అని కదిపింది. అను, నువ్విక్కడెలా అని ఆయుషి పిచ్చి చూపులు చూస్తూ అడిగింది. I'm sorry ఆయుషి, నా వల్ల నువ్వు ప్రెషర్ తీసుకున్నావు. నేను నన్నవ్వాలి అని డిసైడ్ అయ్యాను. నేను ప్రాణంగా ప్రేమించిన రాజేష్ చనిపోయాక నేను బ్రతికున్నాను అంటే రాజేష్ని మర్చిపోయి వేరొకరిని పెళ్లి చేసుకోవడం అసాధ్యం. అందుకే ఆ దేవుని సన్నిధిలో నా మనసును అర్పించి సేవకు నా జీవితం అంకితం చేయాలని నిర్ణయించుకున్నాను. ఇంట్లో చెబితే ఒప్పుకోవడం లేదు. ఆ సమయంలోనే ఇషాన్తో పెళ్లి చూపులు అరేంజ్ చేశారు. నేను పెళ్లికి నో చెప్పకూడదు అని ఎమోషనల్ బ్లాక్మెయిల్ చేశారు. అందుకే ఇషాన్ని నో చెప్పేలా చేయమని నీకు ప్రెషర్ తెచ్చాను. నువ్వు ఇవ్వాల్సిన 1 lakh rupees Ishan గారు పే చేశారు. ఒక డాక్టర్గా పేషెంట్ హెల్త్ ఇష్యూని వాడుకొని నీ చేతిలా చేయించడం తప్పే. కానీ ఆ క్షణంలో నాకంతకు మించి మరో మార్గం తోచలేదు. I'm really sorry అని తన తప్పుకు గిల్టీ ఫీల్ అవుతూ చెప్పింది అను. పర్లేదను, నేను అర్థం చేసుకోగలను అని అనుని హక్ చేసుకుంది ఆయుషి. అను వెచ్చని కన్నీళ్లు ఆయుషి భుజంపై రాలిపడ్డాయి. ఆయుషి తన కన్నీళ్లు తుడిచి, నీ వల్ల నాకు జీవితానికి సరిపడా ప్రేమ దొరికింది. సో నువ్వు సారీ చెప్పటం కాదు, నేనే నీకు thanks చెప్పాలి అని నవ్వింది ఆయుషి. అను ఆయుషితో కొద్దిసేపు మాట్లాడాక సర్జరీకి సంబంధించిన ఫోన్ కాల్ రావడంతో వెళ్ళిపోయింది. ఇషాన్ వచ్చి, ఇప్పుడు చెప్పు, నీ మనసులో భారం తగ్గిపోయిందా అని అడిగాడు. నేను చెప్పకుండా ఈ విషయం మీరెలా తెలుసుకున్నారు ఇషాన్ గారు అని అడిగింది ఆయుషి. నా నెట్వర్క్ నాకుంటుందిలే, ఇంతకీ హాస్పిటల్లో అడ్మిట్ చేసిన పాప ఎవరు అని అడిగాడు ఇషాన్. ఏమో తెలీదు ఇషాన్ గారు, నేను స్కూటీపై వెళ్తున్నప్పుడు రోడ్పై రక్తపు మడుగుల్లో పడుంది పాప. అందరూ గుంపుగా చూస్తున్నారే తప్ప ఎవరూ హాస్పిటల్లో జాయిన్ చేయడానికి ముందుకు రావడం లేదు. నేను పాపను తీసుకెళ్లి హాస్పిటల్లో అడ్మిట్ చేశాను. తలపై గాయం బలంగా తగలడం వల్ల పాప కోమాలోకి వెళ్ళిపోయింది. 2 నెలలుగా తన హెల్త్లో ఎటువంటి ఇంప్రూవ్మెంట్ లేదు. ప్రైవేట్ హాస్పిటల్ అవటం వల్ల బిల్ 2 lakhs అయింది. 1 lakh gold అమ్మేసి కట్టాను. ఇంకో 1 lakh pay చేస్తాను అని టైం అడిగాను. బట్ అదే టైంలో పాపకి ట్రీట్మెంట్ అందిస్తున్న అను మిమ్మల్ని పెళ్లికి నో చెప్పేలా చేస్తే టైం ఇచ్చేలా చేస్తాను అని, లేదంటే అర్జెంట్గా కట్టాలని ప్రెషర్ చేసింది. ఈ విషయం తను చెప్పేంత వరకు ఎవ్వరికీ చెప్పకూడదు అని ప్రామిస్ చేయించుకుంది. నాకు పాప ప్రాణానికి ఏ ప్రమాదం లేకుండా ట్రీట్మెంట్ జరగటం ముఖ్యం. అందుకే నాకు ఇష్టం లేకపోయినా ఒప్పుకున్నాను. ఇది జరిగింది ఇషాన్ గారు అనాగి, నా నిర్లక్ష్యం వల్ల పాప నిండు ప్రాణాలకి ఏదైనా జరిగితే నా జీవితం వృధా ఇషాన్ గారు. యాక్సిడెంట్లో అమ్మా నాన్న చనిపోయేటప్పుడు నిస్సహాయంగా చూస్తూ ఉండిపోయిన క్షణాలు ఇంకా గుర్తున్నాయి. అందుకే ఎవరికీ ఆ పరిస్థితి రాకూడదు అని అల్లాని ప్రార్థిస్తాను అని ఏడుస్తూ, ఒక పొరపాటు కలిగితే ఒక నిండు ప్రాణం అయితే అలాంటి పొరపాట్లు చేయకుండా ఉండటమే మంచిది. నిర్లక్ష్యపు డ్రైవింగ్, ర్యాష్ డ్రైవింగ్ వల్ల ప్రాణాలకి ప్రమాదం ఇషాన్ గారు అని కన్నీళ్లతో చెప్పి ఇషాన్ గుండెల్లో తల దాచుకుంది ఆయుషి. ఆమె తల నిమిరి ఓదార్చుతూ ఆలోచిస్తున్నాడు ఇషాన్. 5 నిమిషాల తర్వాత, ఆయుషి, మనం ఆ పాపని అడాప్ట్ చేసుకుందాం. అలాగే సేఫ్ లైఫ్ పేరిట ట్రస్ట్ ఏర్పాటు చేస్తున్నాం. యాక్సిడెంట్ అయ్యి సరైన ట్రీట్మెంట్ పొందలేక రోడ్ మీద సహాయం అందని స్థితిలో ఉన్న వారిని గుర్తించి మన వాలంటీర్ల ద్వారా ట్రస్ట్ తరపున వాళ్ళకి హెల్ప్ చేస్తాం. వారి ట్రీట్మెంట్కి అయ్యే ఖర్చులను మన ట్రస్ట్ని భరిస్తుంది అని చెప్పి ఆగాడు ఇషాన్. ఆయుషి తన మనసును అర్థం చేసుకుని తన కోసం ఎంత చేస్తున్న ఇషాన్ను చూస్తూ ఉంది. అందరి సమ్మతంతో ఇషాన్ ఆయుషీల వివాహం అంగరంగ వైభవంగా జరిగింది. సీతుగారు మనవడు పెళ్లి చూసిన ఆనందంతో కాశీకి పయనమయ్యారు. ఇషాన్ ఆయుషి తమ ప్రేమను గెలుచుకున్న సంతోషంలో ఉన్నారు. హాస్పిటల్లో పాపను క్షేమంగా చూసుకుంటూ ట్రీట్మెంట్ చేయిస్తున్నారు. సేఫ్ లైఫ్ ట్రస్ట్ ఏర్పాటు చేయడానికి కావలసిన ఫార్మాలిటీస్ కంప్లీట్ చేసి నిర్మాణ పనులు చేపట్టారు. ఆయుషికి ఇషాన్ తన ప్రపంచం అయిపోయాడు. ఇషాన్ చేతి గోరుముద్దలు తిననిదే కడుపు నిండనంతగా, ఇషాన్ గుండె చప్పుడు పాడే జోలపాట విననిదే నిద్ర పట్టనంతగా మారిపోయింది ఆయుషి. ఇషాన్కి ఆల్ ఇండియా నెంబర్ 1 మోడల్గా సంపాదించుకున్న ఇమేజ్ కంటే తనని చూసినప్పుడు ఆయుషి కళ్ళల్లో వచ్చే స్పార్క్ని ఎక్కువ ఇష్టపడతాడు ఇషాన్.
ఆయుషి వచ్చాక ఇషాన్ లైఫ్లోకి మధుమాసం వచ్చింది. చిలిపి తగాదాలు, అలకలు, తీయనైన బుజ్జగింపులతో ఆనందంగా సాగిపోతోంది వారి వివాహ బంధం. చీకటి పరదా చాటులో లోకం దాగున్న సమయాన వెన్నెల వెలువల్లో పుడమి తడుస్తూ మెరుస్తున్న వేళ టెర్రస్ మీద కూర్చొని ఇషాన్ భుజంపై తలవాల్చి ఇషాన్ చేతిని హక్ చేసుకుని పౌర్ణమి చంద్రుణ్ణి చూస్తూ, నేను నాకే సొంతమని భావించేటప్పుడు తెలీదు నేను నాకు కూడా మిగలకుండా నువ్వైపోతానని చెప్పింది ఆరుషి. ఓ బంగారం, చంద్రుడి కోసం చెప్తున్నావా అని నవ్వుతూ అడిగాడు ఇషాన్. అవును, కానీ లోకమంతా వెన్నెల కురిపించే ఆ చంద్రుడి కోసం కాదు, నా మదిలో ప్రేమ వెన్నెల కురిపించే నా చంద్రుడి కోసం చెప్తున్నాను అని ఇషాన్ కళ్ళల్లోకి చూస్తూ అంది ఆయుషి. ఇషాన్ ఆయుషి నుదుటిపై ముద్దు పెట్టి, నాకు తెలుసు బంగారం, నీ గుండె చప్పుల్లో నేనుంటే నా శ్వాసలో నీవుంటావు. ఇరువురు ప్రాణాలను ఒక్కటి చేసింది ప్రేమ అనన్నాడు. ఇషాన్ని హగ్ చేసుకుని వెన్నెల చూసింది ఆయుషి. మాటలకందని ప్రేమ భావం రెండు గుండెల సవడ్లో కలిసిపోయింది. సోల్మేట్స్ అంటే ఇలాగే ఉంటారేమో. ఆయుషి ఇషాన్ల ప్రేమ కథ మీకు బాగా నచ్చిందనుకుంటున్నా. మీకు వారి జీవితంలో నెక్స్ట్ ఏం జరిగిందో తెలియాలి అంటే సీజన్ 2 వరకు వెయిట్ చేయాల్సిందే. Like, share and subscribe to our channel for more interesting stories. Thank you.